హలో అండి, మనం ఈరోజు బేకరీ స్టైల్ చికోడీలు చేసుకుందామండి. దానికోసం అనేసి ఒక కప్పు బియ్య పిండి ఉంటే చాలు, మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం అనేసి ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొనేసి మనము ఒక కప్పు వాటర్ వేసుకుందామండి. నేను రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను, అందుకనేసి నేను ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేడి అవ్వాలండి వాటరు. వాటర్ వేడైనాయి. ఇప్పుడు మనము రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. అలాగే కారం, అలాగే నువ్వులు, ఒక కప్పు అజ్వాన్, సారీ అండి ఒక స్పూన్ అజ్వాన్, ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. మీరు బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, మైదా పిండి వేసుకొని కలుపుకుందాం కొద్ది కొద్దిగా. స్టవ్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని కలుపుకుందాం నీట్గా. ఇది వచ్చేసి ఇప్పుడు బాగా తడిగుడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆరిపోయిన తర్వాత కలపలేము మనము. ఇలా కలుపుకున్న దాన్ని మనము ఒక బౌల్లో పెట్టుకొని తడిగుడ్డ వేసి ఒక పదహైదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండి చల్లారిందండి. ఒక హాఫ్ తీసుకొని మనము ఇలా ముద్దలాగా రోల్ లాగా చేసుకొనేసి మురుకుల గొట్టంలో వేసుకోవాలి. ఇలా మురుకుల గొట్టంలో వేసుకొని ఇలా తీగలాగా చేసుకోవాలండి. మనము వీటిని ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఇలా రోల్ లాగా చేసుకొని మొత్తం అన్ని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా వేలుకు చుట్టుకొని రౌండ్ లాగా చేసుకోవాలి, లేకపోతే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. మురుకుల రోల్ రోలు లేని వారు నార్మల్గా ఇలా రోల్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా మొత్తం చేసేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి.
ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. లేకపోతే ఈయన పైన మాత్రమే బ్రౌన్ కలర్లో వచ్చే లోపలంతా పచ్చిగా అలాగే ఉంటుంది. అందుకనేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు చకోడీలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం సైడ్ తీసుకుందామండి. ఇలా బుడగలు లేకుండా ఉంటే బాగా వేగాయని అర్థము. ఇప్పుడు సైడ్కి వేసుకుందాము. అలాగే మిగిలిన కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి, ఎంతో రుచికరమైన బేకరీ స్టైల్ చికోడీలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి తయారు చేసుకోండి, చూ టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంది అని.